ఇదంతటికీ మా అమ్మే కారణం అంటూ మరోసారి పెళ్లిపైన రియాక్ట్ అవుతూ కావ్య అయితే ఒక క్లారిటీని అందిస్తూ వచ్చేసింది. ఇప్పటికే నిఖిల్ కావ్య ఈ జంట విడిపోయి కలిసినా కలిసి విడిపోయినా ఒకటేలాగా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఈ జంట మళ్ళీ కలిసిందా అన్న ప్రశ్నపై ఈరోజు కావ్య అయితే ఒక క్లారిటీని అందించేసింది. ఇప్పటికే కావ్య కోసం కావ్య నటిస్తున్న చిన్ని సీరియల్లోకి నిఖిల్ అయితే ఒక పోలీస్ ఆఫీసర్గా ఎంటర్ అవుతూ వచ్చేశారు. అయితే కావ్య మదర్కి నిఖిల్ అంటే ఎంతగానో ఇష్టం అంట. ఈ విషయాన్ని స్వయాన కావ్యనే ఎన్నో సందర్భంలో షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇటీవల అభిమానులు అడుగుతున్న ప్రశ్నల వర్షంపై కావ్య అయితే కొన్ని సమాధానాలు అందిస్తూ వచ్చేసింది. పెళ్లిపైన అరేంజా లవ్వా అని అడిగితే అది అమ్మ ఇష్టం అంటూ చెప్తూనే నటించడానికి ముఖ్యమైన వ్యక్తి మా అమ్మ, నన్ను స్క్రీన్ పైన చూడాలనుకుంది, మా అమ్మ కోరిక కోసమే నేను ఈ స్క్రీన్ పైన అడుగుపెట్టి ఇప్పటికే 6 ఏళ్లు పూర్తి చేసుకున్నా అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. మీ మనసులో ఎవరైనా ఉన్నారా అన్న మాటపై ఇప్పటి వరకు ఉండాలి, కానీ ఇకపైన క్లారిటీ లేదు అంటూ సమాధానం ఇచ్చింది. ఇలా అభిమానులు అడిగిన కొన్ని మాటలపై అయితే చిట్చాట్ని అందిస్తూనే ఇక పైన తను ఎవరిని మోసం చేయాలనుకోవడం లేదు అని, మోసం అనే విషయంపై నేను చాలా క్లారిటీగా ఉన్నాను అంటూ షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు కావ్య నిఖిల్ని ఇష్టపడితే ఎంతో జెన్యున్గా ఉండడమే కాదు, అవతల వాళ్ళు కూడా ఎంతో జెన్యున్గా ఉండే విధంగా కావ్య అయితే ఉంచుకుంటుందనే విషయం ఒక క్లారిటీని అయితే అందించడం జరిగింది. ఈ విధంగా నిఖిల్ కావ్య విషయంపై కావ్య మదర్కి నిఖిల్ అంటే ఎంత ఇష్టం అనే విషయాన్ని కూడా షేర్ చేసుకుంది.